అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు పచ్చటి గుర్రం. బీర్బల్ అక్బర్ కొలువులో కొత్తగా చేరిన రోజులవి. ఓ రోజు బీర్బల్ని తీసుకుని వేటకి వెళ్ళాడు. చుట్టూ ఉన్న ప్రకృతి అందాన్ని చూసి బీర్బల్ మైమర్చిపోయి, ఈ పచ్చటి చెట్లు, పచ్చటి కొండల మధ్యలో పచ్చటి గుర్రంతో వెళ్తే ఎంత బాగుండునో అన్నాడు. అప్పుడు అక్బర్ చటుక్కున, నువ్వు మాటల్లో పచ్చటి గుర్రం అన్నావు కదా, మరో వారంలో నా కోసం దాన్ని తీసుకురావాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈ సమస్యని బీర్బల్ ఎలా అధిగమిస్తాడో చూద్దాం అనుకుంటూ అక్బర్ చెప్పిన గడువు రానే వచ్చింది. ఆ రోజు సభలో కొలువైన అక్బర్ దగ్గరికి బీర్బల్ ఉత్సాహంగా వచ్చాడు. జహాపన, పచ్చటి గుర్రాన్ని కనిపెట్టేశాను. అదో వర్తకుడి దగ్గర ఉంది. కాకపోతే అతను స్వయంగా మీరు వస్తేనే ఇస్తానంటున్నాడు అని చెప్పాడు. దాందేముంది, అరుదైన గుర్రం కోసం ఆ మాత్రం రానా అన్నాడు అక్బర్ సింహాసనం నుండి పైకి లేస్తూ. వెంటనే బీర్బల్, ఆగండి ఆగండి పాదుషా, ఆ గుర్రాన్ని అతను వారంలో ఎనిమిదో రోజు మాత్రమే అమ్ముతాడట అని చెప్పాడు. వెంటనే అక్బర్, ఈ రోజు ఏం వారం? శనివారం. అంటే వారంలో ఆరో రోజు. రేపు ఆదివారం ఏడు, ఆ తర్వాత అని లెక్క పెట్టబోయి నాలుగు ఖర్చుకున్నాడు. ఎనిమిదో రోజు ఎక్కడుంటుంది అన్నట్టు బీర్బల్ వైపు చూశాడు. పచ్చడి గుర్రం మాత్రం ఉంటుందా మహారాజా అన్నట్టు బీర్బల్ చూశాడు. స్వయంగా తన హుకుం అయినా సరే అది అసాధ్యమైన విషయం అని సున్నితంగా చెప్పిన బీర్బల్ తెలివిని మెచ్చిన అక్బర్ అతన్ని ప్రధాన సలహాదారుడుగా చేసుకున్నాడు. కథ సమాప్తం.